సార్ నమస్తే సార్, మీ పేరు?
నమస్తే, బొల్లా వెంకటేశ్వర గౌడ్.
సార్ వెంకటేశ్వర గారు, మనకి నిన్న రాజధాని నిర్మాణం కోసం 1500 కోట్లు బాబు గారు తీసుకొచ్చారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటి సార్? తొలి విడతగా.
బాబు గారి మీద నమ్మకం ఉంది, సెంట్రల్ కూడా సపోర్ట్ చేస్తుంది. రాజధాని తొందరగా కడతారని మాకు పూర్తి విశ్వాసం ఉంది.
సార్, ఇది మొన్న 15 పరిశ్రమలు శ్రీసిటీ ద్వారా తీసుకొచ్చారు బాబు గారు. కానీ గుడివాడ అమర్నాథ్ గారు ఏమంటున్నారంటే ఈ 15 పరిశ్రమలు మా హయాంలో వచ్చినాయి, మా గవర్నమెంట్ తీసుకొచ్చిందని ఆయన అంటారు. దీని మీద మీ అభిప్రాయం సార్?
ఇక ఆ పిచ్చి కొడుకుల గురించి మనమే మాట్లాడాలి. ఇక అది అప్పడాలను, బొబ్బట్లు, చెగోడీలు కంపెనీలు కాదు అవి వాళ్ళు తీసుకొచ్చినాయి. అవి బాబు గారు తీసుకొచ్చిన కంపెనీలు HCL, Shri సిటీలో ఎన్ని కంపెనీలు ఉన్నాయో, మంచి ఎప్పుడెప్పుడు వచ్చినాయో, ఇలాంటివన్నీ కంపెనీలన్నీ బాబు గారు తీసుకొచ్చారు.
బ్లూ స్టార్,
జనానికి ఉపయోగపడేవి, ఉద్యోగాలు, ఎంప్లాయ్మెంట్ వచ్చేది కంపెనీలన్నీ బాబు గారు తీసుకొస్తారు. ఈ గుడివాడ అమర్నాథ్ తీసుకొచ్చాడు చూసారా ఆ పిచ్చి కొడుకు. ఏం కంపెనీలు? బొబ్బట్లు, అప్పడాలు, చెగోడీలు, ఏమో ఉంటాయి మన కారపళ్ళు, ఈ తుగ్లక్ కంపెనీలన్నీ ఎంఓయూలు చేసుకున్నాడు.
అప్పడాలు.
మంచి నెంబర్ 1 IT శాఖ మంత్రి కదా, సూపరు.
సార్, అదేవిధంగా ఇది మనకి సూపర్ 6 అనేది ఒక అబద్ధం అనే మార్గాన్ని భరత్ అని అంటున్నాడు. దీని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
మార్గాని భరత్ గురించే మాట్లాడాలి ఇక. అతని చరిత్ర గురించి మాట్లాడుకుంటే చాలా చండాలుడు అతను. అసలు అతనికి భాష రాదు, మాట్లాడుతూ రాదు, అసలు లోక జ్ఞానమే తెలియదు అతనికి. ఏదో జనం అప్పుడు ఆ రోజుల్లో పిచ్చి జనంలాగా ఆ గాలిలో గెలిచాడు తప్ప అతనే వేస్ట్ క్యాండిడేట్. అతను మార్గాని భరత్ వేస్ట్ క్యాండిడేట్. అది సూపర్ 6 అమలు జరగదా? అమలు జరుగుతుంది. బాబు గారు అమలు చేస్తారు, ఖచ్చితంగా చేసి తీరుతారు, 100% చేస్తారు బాబు గారు.
సార్, బాబు గారి హయాంలో మనకి పోలవరం అండ్ అమరావతి రెండు కంప్లీట్ అవుతుందని మీరు అనుకుంటున్నారా సార్?
పోలవరం, అమరావతి కంప్లీట్ చేసేస్తారు ఈ 5 సంవత్సరాల్లో. తర్వాత ఈ ఎంప్లాయ్మెంట్ కూడా భారీగా తీసుకొస్తారు. లోకేష్ బాబు కానీ బాబు గారు కానీ ఎంప్లాయ్మెంట్ ఖచ్చితంగా అమలు జరుగుద్ది. సంక్షేమ కార్యక్రమాలు కానీ, ఈ 50 సంవత్సరాలకి పెన్షన్ కానీ, సూపర్ 6 కానీ ఖచ్చితంగా అమలు చేసి తీరుతారు. వీళ్ళ నోర్లు మూయించే పద్ధతి చేస్తారు. 6-7 నెలలు అట్లీస్ట్ మార్చి కల్లా నీకు అన్నీ స్టార్ట్ అయిపోతాయి. ఈ మార్చి కల్లా స్టార్ట్ అయిపోతాయి. ఈ పిచ్చి వాగడు వాగటం మానేస్తే వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటే బెటరు. రెచ్చగొట్టే కార్యక్రమాలు చేయకుండా వాళ్ళ పని వాళ్ళు చేసుకుని ఉంటే ఉండండి, లేకపోతే పారిపోతే పారిపోండి. కానీ ఇలాంటి పిచ్చి వాగుడు ఇంకా వాగొద్దు, జనంలో హుందాతనంగా బతకమని నేను చెబుతున్నాను.
సార్, అన్నా క్యాంటీన్ల ద్వారా ప్రజల నుంచి మంచి స్పందన లభించింది. అయినా సరే మన అంబటి రాంబాబు గారు ఇది జనాల్ని డబ్బు దోచుకోవడానికి పెట్టిన పథకం అని ఆయన అంటున్నారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
ఆడు పెట్టాడో లేదో దోసుకుని మరి ఇప్పుడు 5 ఏళ్ళ మట్టి ఉన్నది తీసాడు, వాడు పెట్టాడవచ్చుగా.
ఆడ పిచ్చి గంటకి అరగంటకి దానికే సరిపోతాడు ఆడు. అంతకు తప్ప అది ఈ డెవలప్మెంట్ ఏంటో, అన్న క్యాంటీన్ అసలు పట్టెడు అన్నం పెట్టలేని ఎదవలు 5 సంవత్సరాల నుంచి ఎవరో ఒకరు పెడుతుంటే చూసి తింటే నువ్వు కూడా తినేడు వచ్చి. అంతేగాని పేదోడికి ఇప్పుడు అడుక్కునే వాళ్ళు మంచి చెడు రోడ్ల మీద చాలా నరకం అనిపిస్తున్నారు. వీడికేం తెలుసు, దోసేసాడు దొంగ. దోసు తినే వాళ్ళకి వీళ్ళకేం తెలుసుద్ది, ఏసీ రూమ్లో కూర్చుని తింటారు, వాళ్ళకి నొప్పి తెలీదు. రోడ్ల మీద వేల మంది ఉన్నారు, వాళ్ళకి పట్టెడు అన్నం పెడదామని బాబు గారు ఆశతో ఆ పుణ్య కార్యక్రమం చేస్తే వీళ్ళకి కళ్ళు గిడతలా, వీళ్ళకి ఏమంటారు దాన్ని, ఆ కుళ్ళు బుద్ధి వచ్చి కుక్కలాగా మాట్లాడుతున్నారు.
సార్, 2029లో నేనే సీఎం అని జగన్ గారు అంటున్నారు సార్, దీని మీద మీ అభిప్రాయం ఏంటి? ఒక ఎమ్మెల్సీ సీటుకి గెలిచినందుకని.
చరిత్రలో అసెంబ్లీ కాదు కదా, అసెంబ్లీ గేట్ కూడా తొక్కడు జగన్. రాసి పెట్టుకోండి కావాలంటే. నేను పోయిన ఎలక్షన్లో చెప్పాను, 16 సీట్లు వస్తే అందులో జగన్ కూడా గెలవడని చెప్పాను. ఇంకా దానికన్నా తక్కువే వచ్చినాయి, 16 వస్తాయని చెప్పాను నేను. 1 ఇయర్ కింద చెప్పా 16 వస్తాయని, అందులో 11 వచ్చినాయి. జగన్ అసెంబ్లీ గేటు కూడా తొక్కడు. ఏది అతను బతికున్నంత కాలం రాసి పెట్టుకోండి కావాలంటే, తొక్కనివ్వరు జనం. నీ చరిత్ర ఏంటో, నీ క్రిమినల్ మైండ్ ఏంటో, నువ్వు రాజకీయ నాయకుడు కాదు, క్రిమినల్ మైండ్. జనం నిన్ను రానివ్వరు. ఒకసారి చూశారు ఏదో ఆ రోజుల్లో ఏదో పిచ్చిగా, ఇంకా నిన్ను గడప కూడా తొక్కనివ్వరు జనం. జనం ఎంత బాధ పెట్టావో, పిచ్చి మందు అమ్మి ఎన్ని వేల మంది సావులకు గురి చేసావో అంతా తెలుసు జనానికి, అంత ఏం మర్చిపోరు. అసలు చరిత్రలో నీ గుమ్మం కూడా తొక్కనివ్వరండి. అసెంబ్లీ గేట్ తాకటానికి కూడా అనర్హుడు, అర్హుడు కాదు జగన్.
సార్, జోగి రమేష్ వారి కుమారుని భూ కబ్జా కేసులో అరెస్ట్ చేశారు కదా సార్, దీని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
జోగి రమేష్ చాలా అహంకారి, అంత అహంకారం పనికిరాదు మనిషికి. కొంచెం పద్ధతిగా బతికితే బాగుండేది. బాబు గారి ఇంటి మీదకి వెళ్ళాడు, అధికారంలో నువ్వు ఉండి నిరసన తెలుపుతానికి వెళ్ళా అంట. అది జనం అంతా పిచ్చోళ్ళ కనపడుతున్నారు వీళ్ళకి. అది అంత అహంకారం పనికిరాదు. ఆ కొడుకున్నాడు, ఆడి వయసు ఎంత బొడ్డాడు, ఆడి వయసు ఎంత,
23 సంవత్సరాలు.
వాడు ఏం మాట్లాడుతున్నాడు? బాబు గారి వయసు ఎంత, రోగా, బాబు గారిని పట్టుకుని రోగా అంటాడా? అది వయసు ఎంత, ఆడంత కనీసం బుద్ధి ఉండక్కర్లా. నువ్వు చదువుకున్నావు, పెద్ద ఉద్యోగం చేసావు, చదివాను, అమెరికా వెళ్ళాను, ఏదో లాగేశానని చెబుతున్నాడు. ఆ మాత్రం జ్ఞానం లేదా? చదువుకున్న జ్ఞానం లేదా నీకు? వాళ్ళ అమ్మగారు మాట్లాడుతుంది ఏదో సింపతి లాగా, నేను ఇలా గౌడ కులస్తుండే అదని ఇదని చెప్తున్నారు. అమర్నాథ్ గౌడ్ని పెట్రోల్ పోసి తగలబెట్టారు రేపల్లో. ఆ రోజున కులం గుర్తు రాలేదా నీకు? కులం కూడాడదా అని అడిగావు ఆ రోజున, అంటే మర్చిపోతారా జనం? అంటే పిచ్చోళ్ళగా కనపడ్డారా? వాళ్ళ అమ్మగారు సింపతి మాటలు మాట్లాడుతుంది. బాబు గారు వయసు ఎక్కడ, నీ వయసు ఎక్కడ, నువ్వు మాట్లాడుతున్న తప్పురా అని కొడుకుని ఆ రోజున కనీసం బుద్ధి చెప్పి ఉంటే ఈ పరిస్థితి వచ్చి ఉండదుగా.
కనీసం నీ తల్లిగా నీ చెప్పే ఇది లేదా? ఆ బాధ్యత ఆ రోజున ఉండాలి, ఈ రోజున ఎడితే రాదు, ఆ రోజున ఉండాలి. అంత వయసు ఆయన్ని నువ్వు మాట్లాడడం తప్పు, నీ వయసుకి ఆ వయసుకి కరెక్ట్ కాదు, నువ్వు అటువంటి పెద్ద మాటలు మాట్లాడమాక అని ప్రచారంలో ఆ రోజు తల్లిగా నువ్వు ఒక మాట మందలించి ఉండాలి. అప్పుడు నీ హుందాతనం, నీ పద్ధతి బాగుండేది.